హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. సో నేను షేర్ చేసిన ఐడియాస్ అండ్ టిప్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో ఎలుకల నివారణకు నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది ఉన్నాయండి. సో కాకపోతే చాలామంది సబ్స్క్రైబర్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ అడిగింది ఏంటంటే ఎలుకలు చంపకుండా వాటిని ఇంట్లోకి రానికుండా తరిమి కొట్టే ఉపాయం అయితే చూపించమన్నారండి. సో దానికి అనుగుణంగానే ఈ వీడియో అయితే చేశాను. సో ఎవరైతే ఎలుకల బెడతో బాధపడుతున్నారో, అంటే అవి ఇంట్లో ఉన్న వస్తువులు కానీ ఆహార పదార్థాలు కానీ బట్టలు కొట్టేయడం, వైర్లు కొట్టేయడం, ఈవెన్ వెహికల్స్లోకి దూరి ఆ ఏసీకి సంబంధించిన స్లాట్స్ అన్నీ కూడా పాడు చేయడం ఇవన్నీ చేస్తుంటాయి కదా. సో అవి మళ్ళీ తిరిగి ఇంట్లోకి అయితే రాకుండా వీటికి నివారణ కోసం ఈ ఫుడ్ అయితే ప్రిపేర్ చేశానండి. ఈ ఫుడ్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకటి రెండు ఉన్నాయనుకోండి, మీరు వారానికి ఒక రెండు సార్లు పెట్టినా కూడా ఒక త్రీ ఫోర్ టైమ్స్ పెడితే అవి ఇంకా రావండి, పారిపోతాయి. అలాగే చిన్న ఎలుకలు ఉన్నా చనిపోతాయి. ఎక్కువ మోతాదులో ఉంటే మీరు త్రీ ఫోర్ టైమ్స్ వీక్లీ అయితే చేసి పెట్టాల్సి వస్తుంది. ఇందుకోసం ముందుగా అయితే నేను ఒక మీడియం సైజ్ టమాటా అయితే తీసుకున్నాను. బాగా పండిన టమాటా తీసుకోండి. అలాగే ఇలా నాప్తలిన్ బాల్, దీన్ని కలరా ఉండ అంటామండి. సో నేను ఇక్కడ వైట్ నాప్తలిన్ బాల్ అని తీసుకున్నాను. దీన్ని ఫస్ట్ అయితే క్రష్ చేసేసుకొని ఇలా పౌడర్ లాగా అయితే చేసుకోవాలండి. చాలా సాఫ్ట్గా చేసుకోవాలి, బరగ్గా ఉండకుండా మెత్తగా అయితే పొడి చేసుకోండి. సో ఇలా పొడి చేసి పెట్టుకున్న తర్వాత మనం తీసుకున్న టమాటాని ఇక్కడ నేను అయితే ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. సో పెద్ద సైజ్ టమాటా తీసుకున్నాను అనుకోండి ఆరు ముక్కలు, అంటే మీకు ఎన్ని కావాలో అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో దీంట్లో ఉన్న గుజ్జంతా కూడా మనము ఇలా వేలు సాయంతో తీసేసుకోవచ్చు. చక్కగా మొత్తం కూడా తీసేయండి. మంచి పండిన టమాటా మగ్గి మంచి స్మెల్ వస్తుంటుంది కదా, సో ఆ టమాటా అయితే తీసుకోండి, పండిన టమాటానే తీసుకోండి. ఇలా గుజ్జంతా సపరేట్ చేసేసేయాలి. ఇప్పుడు మనం ఈ గుజ్జుని ఈ డొప్పల్ని రెండింటిని కూడా వాడబోతున్నాం అనమాట. సో ఏది కూడా వేస్ట్ కాదండి. అండ్ ఎలుకలకి టమాటా, చీజు, పన్నీరు ఇట్లాంటివన్నీ అనమాట. సో బాగా ఇష్టంగా తింటుంటాయి. వీటి ఫ్లే స్మెల్కే అవి బాగా అట్రాక్ట్ అయ్యి వచ్చేస్తుంటాయి అనమాట. సో ఈ గుజ్జుని కాస్త మ్యాష్ చేసేసుకొని అందులోకి మనం దంచి పెట్టుకున్న కలరా ఉండ పొడి వచ్చి సగం అయితే వేస్తున్నానండి. అంటే ఇక్కడ నేను తీసుకున్న నాలుగు టమాటా డొప్పలే కాబట్టి సరిపోతుంది. అలాగే నాకు ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన పీనట్ బటర్ అయితే ఉందండి. దీనికి బదులుగా, అంటే ఇది అందరి ఇళ్లలో ఉండదు కాబట్టి చెప్తున్నాను, వేరుశనగ గుళ్ళు మనం పచ్చడికి వేపుకుంటాం కదండి, అవి కొంచెం కచ్చపచ్చగా పొడి లేదా కొంచెం మెత్తగైన పొడి చేసి దాన్ని కలుపుకోవచ్చు. తర్వాత వెన్న, ఇంకా ఎలుకలకి ఎంతో ఇష్టమైన ఫుడ్లో ఇది ఒకటి. ఈ వెన్న కూడా నేను ఒక స్పూన్ దాకా అయితే వేసుకుంటున్నాను. సో వెన్న లేని వాళ్ళు మామూలుగా అయితే కలిపేసుకోవచ్చండి. తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ దాకా బేకింగ్ సోడా అయితే వేస్తున్నాను. మనం వంటల్లో దోసపిండికి వాటికి ఫెర్మెంటేషన్ కోసం ఉపయోగిస్తాం కదండి. సో ఈ కలరా ఉండలు, ఈ బేకింగ్ సోడా వచ్చి మంచి పవర్ఫుల్ ఐటమ్స్ అండి, బాగా ఘాట్ అనేది పుట్టిస్తాయి అనమాట. ఇంకా వెన్న, అలాగే టమాటా, ఇంకా మనం వేసిన ఈ పీనట్ బటర్ అనేది ఎలుకల్ని బాగా అట్రాక్ట్ చేయడానికి యూజ్ అవుతుంది. సో ఎక్కువ ఎలుకలు ఉంటే మీరు వారానికి ఒక మూడు సార్లు నాలుగు సార్లు దీన్ని ప్రిపేర్ చేయాలండి. సో ఇది మొత్తం మిశ్రమాన్ని ఇలా బాగా కలిపేసేసుకొని మనం టమాటా డబ్బుల్లోకి ఇలా కూరేసుకోవడమేనండి. ముఖ్యంగా అండి ఈ ప్రిపరేషన్ అంతా కూడా నైట్ టైమ్స్ చేసుకోండి. పిల్లలు ఉన్న ఇంట్లో అయితే తగు జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి.
ఇలా అన్నీ కూడా ఫిల్ చేసేసి మీకు ఎలుకలు మీ ఇంట్లోకి ఎలా వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది మీకు తెలుసు కాబట్టి దాన్ని బట్టి మీరు తూముల దగ్గర కానీ, మెయిన్ డోరు లేకపోతే బాల్కనీ డోర్స్ దగ్గర కానీ, అంటే పెరడు భాగం తలుపుల దగ్గర కానీ, డ్రైనేజ్ మ్యాన్ హోల్స్ ఎక్కడున్నాయో అక్కడి నుంచి కానీ, ఈవెన్ కొంతమందికి బాత్రూంలోంచి కూడా పందికొక్కులు లోపలికి వస్తూ ఉంటాయండి. సో అవి కానీ, బట్టలు మనం అంటే షెల్ఫ్స్ కాకుండా కబోర్డ్స్లో పెట్టేస్తూ ఉంటారు. సో అక్కడ కూడా బొరియలు చేసుకొని వస్తుంటాయి. ఆ ప్లేసుల్లో మీరు ఎక్కడ మీకు ఎక్కడ సమస్య ఉంది అని అనుకుంటున్నారు, కొంతమందికి పెంకులు ఉంటాయి పైన, దూలాలు ఉంటాయి. సో అక్కడి నుంచి కూడా వస్తుంటాయండి. సో ఆ ప్లేసుల్లో కూడా మీకు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయి, ఇలాగా ఎక్కువ మోతాదులో ఉన్నాయి అని అంటే మీరు మూడు నాలుగు సార్లు వారానికి ప్రిపేర్ చేయాలండి. లేదు కొంచెం తక్కువగా ఉన్నాయి ఇబ్బంది లేదు అని అనుకుంటే ఒకటి రెండు సార్లు చేసుకొని ఈ ప్రాసెస్ని మీరు ఒక త్రీ ఫోర్ టైమ్స్ రిపీట్ చేశారు అని అనుకోండి, ఎలుకలు అయితే ఇంకా ఇంట్లోకే రావు. సో చూస్తున్నారు కదా, నేను నాకు మా ఇంట్లో అనుగుణంగా ఉన్న ప్లేసెస్లో అయితే పెట్టి చూపిస్తున్నాను. మీరైతే మీకు ఎక్కడ ఇబ్బంది కలిగిస్తున్నాయో అక్కడైతే దీన్ని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఐడియా నచ్చితే లైక్ చేయండి. Thank you.